Welcome to my channel Deepu vlogs.
కమ్మనైన బిర్యానీ రెడీ చేయాలి అంటే ముందుగా బ్రౌన్ ఆనియన్స్ని మనం రెడీ చేసుకోవాలి. రెండు లావుగా ఉన్నటువంటి ఆనియన్స్ని తీసుకోండి. ఈ లావు ఉన్నటువంటి ఆనియన్స్ని సన్నగా తరుక్కోవాలి. వీలైనంత వరకు సన్నగా తరుక్కోండి. ఈ తరిగినటువంటి ఆనియన్స్ని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై కోసం ముకుల్లో డీప్ ఫ్రైకి తగినంతగా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా మనం తరుగు పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఈ ఆనియన్స్ని ఈ ఆయిల్లో వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఆనియన్స్ని గోలించుకోవాలి. వీలైనంత వరకు బ్రౌన్ కలర్ రావాలండి. ఆనియన్స్ ఎంత బాగా గోలితే అంత టేస్టీగా ఉంటుందండి. హోల్ గరం మసాలా కోసము రాతి పువ్వు, ఒక దాల్చిన చెక్క, మూడు ఆకులు, మూడు లవంగాలు, నాలుగు లవంగాలు, యాలకులు, స్టార్ ఫ్లవరు, మరాఠీ మొగ్గ, సాజీరా అండ్ తోక లవంగాలు, వీటన్నింటిని వీటన్నింటిని ఒక మిక్సర్ బౌల్లోకి తీసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలాని మనము చికెన్కి కలుపుతాం. ఇప్పుడు బాస్మతి రైస్ను ఒక పక్కన నానబెట్టుకోవాలి. గ్లాసున్నర బాస్మతి రైస్ని నేను తీసుకున్నానండి. ఇది గ్లాసున్నర బాస్మతి రైస్ నలుగురికి సరిపోతుందండి. క్లీన్గా వాష్ చేసి పక్కన హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కి నేను చూపిస్తున్నటువంటి కొలతలతో నేను కారం తీసుకున్నానండి. ఒకవేళ మీకు స్పైసీనెస్ ఎక్కువ అని కావాలి అనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోండి. నేను మట్టుకు నేను ఏదైతే కొలత చూపిస్తున్నానో అదే కొలతతో వన్ అండ్ హాఫ్ కారం తీసుకున్నాను. ఫస్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి హోల్ గరం మసాలా ఏదైతే ఉందో దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మనము మళ్ళీ ఫస్ట్ మనము ఏదైతే ఆనియన్స్ని బ్రౌన్ కలర్లో చేసుకున్నామో ఆ బ్రౌన్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పుదీనాని ఇందులో వేసుకోవాలండి. కాస్త కచ్చాపెచ్చగా దంచుకున్నటువంటి అల్లం అల్లం పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలండి. అల్లం పేస్ట్ ఎప్పుడైనా సరే బిర్యానీ చేసినప్పుడు అప్పటికప్పుడే రెడీ చేసి పెట్టుకోవాలండి. అదేవిధంగా కాస్త ధనియాల పొడి, కాస్త పసుపు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా నేను మనకు మామూలుగా దొరికే అటువంటి చిన్న కట్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ కట్ ప్యాకెట్ టోటల్ టోటల్గా నేను యాడ్ చేసుకున్నానండి. ఈ కడ్తోనే మనకు గ్రేవీ అనేది వస్తుంది. సో ఈ కడ్ని వేసిన తర్వాత ఈ హోల్ చికెన్ని, మసాలాలు కలిపినటువంటి చికెన్ని బాగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలండి. ఎంత ఎక్కువగా ఒత్తుకుంటూ కలిపితే అంత బాగా మనం వేసినటువంటి మసాలాలు ఈ చికెన్కి బాగా పడతాయండి. అదేవిధంగా దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో కానీ నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దామండి. ఇప్పుడు ఒకటి మందపాటి గిన్నెలో మనం వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లో రెండు బిర్యానీ ఆకులు, కాస్త రాయి పువ్వు, సాజీరా, కాస్త నిమ్ముప్పు, అలాగే నాలుగు లవంగాలు, ఒకటి స్టార్ ఫ్లవరు, ఒక చిన్నది దాల్చిన చెక్క వేసుకొని తెరల కాగనివ్వాలి. ఈ తెరల కాగుతున్నప్పుడు నా కేవలం రెండే రెండు పచ్చిమిర్చీలండి, కాస్త కచ్చపెచ్చ దంచుకున్నటువంటి అల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీరకు, కాస్త పుదీనాకును కూడా యాడ్ చేసుకోండి. కాస్త ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక మందపాటి గిన్నెలో చికెన్ని మనం మొత్తం కూడా సర్ది పెట్టుకోవాలండి. సర్ది పెట్టుకున్న తర్వాత ముందు మనం ఏదైతే ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ని మనం గోలించుకున్నామో ఆ ఆనియన్ యొక్క ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కాస్త దీన్ని ఆయిల్ ఆయిల్ మొత్తము చికెన్కి పట్టేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఏ గిన్నెలో అయితే మనము వాటర్ని బాయిల్ చేస్తున్నామో అదే గిన్నెలో ముందు మనం నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రుచికి సరిపడే అంత ఇక్కడే మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. సర్ది పెట్టుకున్నటువంటి చికెన్లో రెండు టేబుల్ స్పూన్ల అంత నెయ్యిని తీసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ముందు మనం ఏదైతే బాయిల్ చేస్తున్నామో వాటర్ని, ఆ వాటర్ నుండి రెండు గ్లాసులన్నీ వాటర్ తీసుకొని ఈ సర్ది పెట్టుకున్నటువంటి చికెన్లో వేసుకోవాలి. ఈ వాటర్ పోసుకోవడం వల్ల మన అడుగు అనేది అంటదండి, చికెన్ అడుగు అనేది అంటదు. అలాగే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయినటువంటి బాస్మతి రైస్ని ఒక జలిగంటతో తీసి ఏదైతే మనం సర్ది పెట్టుకున్నామో ఆ చికెన్లో వేసుకోవాలండి. లేయర్లా వేసుకోవాలి, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, లేయర్లా వేసుకోవాలి. అలాగే మనం ముందు ఏదైతే మనం ముందు ఏదైతే హోల్ గరం మసాలా చేసి పెట్టుకున్నామో దాన్ని ఈ పైన లేయర్లా కాస్త చల్లుకోవాలి. టోటల్ రైస్ని గిన్నెలో సెట్ చేసి పెట్టుకున్నాక మా పైన ఏంటి కాస్త కొత్తిమీరాకు, పుదీనాకు, బ్రింగ్ ఆనియన్స్, అలాగే మసాలాను కలిపి పెట్టుకోవాలండి. అలాగే ఒక గ్లాసులో కాస్త ఫుడ్ కలర్ ఉంటేనేమో ఫుడ్ కలర్, లేకుంటేనేమో కుంకుమ పువ్వును యాడ్ చేసి కుంకుమ పువ్వు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. దీనివల్ల పైన మనకు ఎల్లో కలర్ వస్తుంది. తర్వాత గిన్నెకి చుట్టుపక్కల అంచులకి గోధుమ పిండితో ఒక దాన్ని కట్టులాగా చేసుకోవాలండి. కట్టులాగా చేసుకున్న తర్వాత ఒక గిన్నెను దానికి ఉంచాలి. ఈ గోధుమ పిండికి మధ్యలో ఒక చిన్న ప్లేస్లో మనము చిన్నగా రంధ్రాన్ని యాడ్ చేయాలి. ఆ రంధ్రం నుండి మనకు సిమ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు బిర్యానీ ఉడుకుతుంది అని అర్థమవుతుందండి. ఈ సిచ్యువేషన్లోని ఈ ఈ టైంలో మనము పెద్ద మంట మీద పదిహేను నిమిషాలు, చిన్న మంట మీద పదిహేను నిమిషాలు, మొత్తం ముప్పై నిమిషాలు బిర్యానీని ఉడకనియాలండి. థర్టీ మినిట్స్ ఉడికిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఈ బిర్యానీకి రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చిన తర్వాత మూత తీసి చూడాలి. చూడండి ఏ విధంగా ఉడికిందో మీకే అర్థమవుతుంది. పైన ఉన్నటువంటి ప్రతి పలుకు కూడా పువ్వులా విప్పుకుందండి బిర్యానీ. ఎంత బాగా ఉడికిందంటే చాలా బాగా ఉడికింది. పూస పూసలా వెన్నెలా అంటాం చూడు, అలాగా పలుకు పలుకు కూడా బాగా ఉడికిందండి. ఒక చిన్నపాటి ఫ్లవర్ విప్పుకున్నట్టుగా ఉందండి మనకు బిర్యానీ. అందుకే అండి పదిహేను నిమిషాలు పెద్ద మంట మీద, చిన్న మంట మీద పదిహేను నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వాలండి. ఎందుకోసము అంటే ఆ ఆవిరికి లోపల ఉమ్మగిల్లుతుంది. రైస్ అనేది ఎంత బాగా ఉమ్మగిల్లుతుంది అంటే అంత బాగా ఉమ్మగిలిన తర్వాత రైస్ అనేది ఒకదానికొకటి విడిపోతూ పూస పూసలా మనకు కనిపిస్తూ ఉంటుంది అండి. ఇప్పుడు నేను ఒక స్పూన్తో సైడ్ నుంచి అన్నాన్ని పైకి తీస్తూ ఉంటాను, మీకే అర్థమవుతుంది ఇంత బాగా కుక్ కుక్ అయింది అనేది. ఖచ్చితంగా అండి బిర్యా బిర్యానీ నాకు చేయరాదు అని అన్న ప్రతి ఒక్కరు కూడా బిర్యానీ చేస్తారు. మీ ఇంట్లో మంచి మార్కులు కొట్టేస్తారండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఖచ్చితంగా నేను మీకు ప్రతి ఒక్కటి కూడా చూపించాను. ప్రతిదాన్ని మీరు ఫాలో అవుతూ స్టెప్ బై స్టెప్ మీకు చూపించానండి. ఆ స్టెప్ బై స్టెప్ మీరు ఫాలో అవుతూ ఒకసారి బిర్యానీ చేయండి. ఖచ్చితంగా కమ్మనైన బిర్యానీ, బవాచి లాంటి బిర్యానీ మీ ఇంట్లోనే మీరు రెడీ చేసుకొని హాయిగా తినండి. ఎంత బాగుంటుందంటే టేస్ట్ అంత బాగుంటుంది. మనం బయట బిర్యానీ కొనుక్కొచ్చుకొని తినే కంటే మనం ఇంట్లో మన చేతులతో మనం వండుకొని తింటే ఆ తృప్తి అనేది వేరే ఉంటుందండి. Hi, bye friends, subscribe my channel please.